వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే గురుకులాల బాటకు అడ్డంకులు. బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారిశెట్టి విద్యాసాగర్. కోటపల్లి ఆశ్రమ పాఠశాల సందర్శన, గేటు తెరవని సిబ్బంది, వెనుదిరిగిన నాయకులు, ఎస్సీ వసతి గృహానికి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు, ఆందోళనకు దిగడంతో కొందరికి అనుమతి. ఇంక ఇట్లా వాస్తవానికి ఇప్పుడు వాళ్ళు వెళ్ళి పరీక్ష చేస్తున్నప్పుడు పరిశీలన క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తాను చేయనీయాలి. నిజంగా అక్కడేమైనా తప్పు దొరికిందనుకో విద్యార్థుల ఇబ్బంది అవుతుంది. తప్పు దొరకకుండా జాగ్రత్త ఉందనుకో ప్రభుత్వం ఇంత మంచిగా మెయింటైన్ చేస్తుంది, విద్యార్థులకు ఎలాంటి లోటుపాటు లేదు, నాణ్యమైన భోజనం పెడుతుంది అని చెప్పి వాళ్ళే ప్రచారం చేస్తారు. అడ్డుకుంటే ఏమవుతుంది అంటే నిజంగానే నాసిరకం పెడుతున్నారు కావచ్చు, నిజంగానే అరకొర సౌకర్యం కావచ్చు, నిజంగానే వీళ్ళకు వాంతులు విరేచనం కావడానికి ఈ కాంట్రాక్టులు చేసే తప్పిదం కావచ్చు అని చెప్పి ప్రభుత్వం పైన బురద జల్లే అవకాశం ఉంటుంది. వసతి గృహాల నిర్వహణలో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు గురుకులాల బాట కార్యక్రమాన్ని అడ్డుకుంటున్నారని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారిశెట్టి విద్యాసాగర్ మండిపడ్డారు. బీఆర్ఎస్వి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఆదివారం గురువారం ఆదివారం గురుకులాల బాటగా నిర్వహించగా గురుకులాల బాట ఇన్ఛార్జి చెన్నమల చైతన్య, బీఆర్ఎస్వి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బడికెల శ్రావణ్ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. మొదటగా కోటపల్లి ఆశ్రమ పాఠశాల సందర్శనకు వెళ్ళగా ప్రధాన ద్వారం తెరవకపోవడంతో బీఆర్ఎస్వి నాయకులు వెనుదిరిగారు. అక్కడి నుంచి కోటపల్లిలోని ఎస్సీ వసతి గృహానికి వెళ్తుండగా ఎస్ఐ రాజేందర్ ఆధ్వర్యంలో పోలీసులు అడ్డుకున్నారు. ఎస్సీ హాస్టల్ ప్రధాన ద్వారం ముందే బీఆర్ఎస్ నాయకులు ఆందోళన దిగగా కొంతమందిని మాత్రమే లోపలికి అనుమతించారు. నాయకులు విద్యార్థులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. వసతి గృహం శిథిలావస్థకు చేరిందని, విద్యార్థులకు సరిపడా మరుగుదొడ్లు లేవని, విద్యార్థులు అసౌకర్యాల మధ్య ఉంటున్నారని ఉంటున్న సర్కారు పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్వి నాయకులు మండిపడ్డారు. వసతి గృహాలపై సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్లే విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందడం లేదని ఆరోపించారు. కొంత వాస్తవమే మరి. కుళ్ళిపోయిన కూరగాయలతో భోజనం పెట్టడం వల్ల విద్యార్థులు అస్వస్థతలకు గురై మరణిస్తున్నారని, బాలికల వసతి గృహంలో మహిళా సిబ్బందిని నియమించాలని, రాత్రిపూట పురుషులైన ఉపాధ్యాయులు బస చేయకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వాస్తవమే, మహిళల ఆడపిల్ల చదువుకునే గురుకులాలలో అక్కడ బస చేయాల్సింది లేడీ టీచర్లే ఉండాలి తప్ప జెంట్స్ పురుషులు అక్కడ ఉండకూడదు. వార్డెన్లు కూడా లేడీస్లే ఉండాలి. అసలు సిబ్బంది మొత్తం అక్కడ లేడీసే ఉండాలి. ఇంకోటి, ఎప్పటికప్పుడు ఆ కూరగాయలు ఈరోజు ఫ్రెష్ కూరగాయలు వచ్చినాయా, ఈరోజు ఏమైనా కుళ్ళినాయి వచ్చినాయా అనేది అక్కడ హెచ్ఎంఏ చూసుకోవాలి. ప్రతి హాస్టల్లో ఇన్వర్టర్తో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పర్యవేక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చందు, అనిల్, రాజ్ కుమార్, పవన్ తదితరులు పాల్గొన్నారు. సో మొత్తానికైతే కోటపల్లి ఎస్సీ హాస్టల్లోకి వెళ్లకుండా ఇక్కడ పోలీసులు అడ్డుకున్నారు. తర్వాత ప్రధాన ద్వారం వద్ద ఇక్కడ బైఠాయించారు. ఇక్కడ రాష్ట్రం అంతటా నిన్న గురుకులాలపైన ఇదే విధంగా ధర్నాలు కొనసాగినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ బడికెల శ్రావణ్ ఇక్కడ ధర్నా చేస్తున్నారు. మంచి బీఆర్ఎస్వి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బడికెల శ్రావణ్ నాయకులతో కలిసి కాసిపేట గురుకులం సందర్శన అడ్డుకున్న పోలీసులు, ప్రిన్సిపల్ అంట. సో ఈ విధంగా విద్యార్థి నాయకులను అడ్డుకున్నారు. ఇక్కడ రామకృష్ణపూర్లో చూసినట్లయితే సర్కారు నిర్లక్ష్యం వల్లనే యాభై రెండు మంది మృతి. ఆర్కేపీలోని గురుకులాన్ని సందర్శించిన బీఆర్ఎస్ నాయకులు, గురుకులంలో ఆహార పదార్థాలను పరిశీలిస్తున్న నాయకులు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు మంది విద్యార్థులు మృతి చెందిన బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు మృతి చెందినట్టుగా. ఆదివారం రామకృష్ణపూర్ పట్టణంలోని గురుకుల పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో వంటగది, సరుకులు నిల్వ చేసే విధానం, పరిసరాలు, విద్యార్థులకు అందిస్తున్న ఆహార పదార్థాలను పరిశీలించారు. ప్రిన్సిపాల్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను గాలికి వదిలేసి విద్యార్థులను పొట్టన పెట్టుకుంటుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ చెన్నూరు నియోజకవర్గ నాయకుడు డాక్టర్ రాజా రమేష్, పట్టణ అధ్యక్షుడు కంబగోని సుదర్శన్ గౌడు, సీనియర్ నాయకులు రామిడి కుమార్, కౌన్సిలర్లు జాడి శ్రీనివాసు, పోగుల మల్లయ్య, రేవెల్లి ఓదలు, బోయినపల్లి అనిల్ రావు, జిలకర మహేష్, గడ్డం విజయలక్ష్మి, గడ్డం రాజు, అరుగుల శ్రీలత, పారుపల్లి తిరుపతి, కోఆప్షన్ సభ్యులు రజియా, నాయకులు జక్కబేన కుమారు, రామిడి లక్ష్మీకాంత్, అదేవిధంగా ఎల్లబెల్లి మూర్తి, ఆర్య సతీషు, శ్రీనివాసు, చంద్రకిరణ్, జానా రాజశేఖర్, ఆశ్రమ సత్యనారాయణ, అదేవిధంగా అలుగుల సత్తయ్య వీళ్ళంతా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఇక్కడ రామకృష్ణపూర్ గురుకుల పాఠశాల అనేది సింగరేణి భవనము, పర్మనెంట్ బిల్డింగ్ కూడా లేదు. అరకొర సౌకర్యాల మధ్య కొంత నడుస్తుంది. కొంతమంది ఎమ్మెల్యేలు కొంత దానికి రిపేర్లు చేపిస్తున్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా కొంత రిపేర్లు చేపిస్తున్నారు. వంటగది కానీ అవన్నీ కొంత మంచిగానే కట్టించే ప్లాన్ చేస్తున్నారు. నిరంతరం మున్సిపల్ సిబ్బంది కూడా అక్కడ శానిటేషన్ చేస్తున్నారు. పాములు, పక్షులు అంటే పాములు, కీటకాలు రాకుండా, తేలు రాకుండా కొంత చేస్తున్నారు. కొన్ని మాత్రం అరకొర సౌకర్యాలు ఉన్నాయి. సో ఫుడ్ విషయంలో కొంత మంచిగా పెడుతున్నారు, కానీ కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత ఇబ్బందిగా ఉన్నట్టుగా తెలుస్తుంది ఆడ. సో ఏదైతే గురుకులాల బాట పట్టింలో తవినా కొద్దీ కొంత ఇబ్బందులు ఉన్నట్టుగా తెలుస్తుంది. సరైన మరుగుదొడ్లు లేవు, సరైన సదుపాయాలు లేవు, అదేవిధంగా అరాకొర సౌకర్యాలు ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది.